యాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రగొండ మండలం రావికంపాడు గ్రామ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి భూక్యా సరితా సుధాకర్ ప్రచారంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు మలోత్ మలోద్భయ నాయక్ పాల్గొని మాట్లాడుతూ అశ్వారావుపేట శాసనసభ్యులు జారి ఆదినారాయణ ప్రతిపాదించిన వ్యక్తి బూక్యా సరితా సుధాకర్ వేరేవారు కాంగ్రెస్ పార్టీ జెండా కట్టుకుని ప్రచారం చేస్తే వారిని పార్టీ పరంగా చర్యలు తీసుకుంటామని మూడు సంవత్సరాల కాలంలో అభివృద్ది కార్యక్రమాలు చేపట్టాలని నిరుపేదలకు ఇల్లు నిర్మించాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యము వేరే పార్టీ వాళ్ళకి ఓట్లు వేస్తే మీ ఓటు వృధా అవుతుందని గ్రామ సేవక అధ్యక్షుడు బోగిబోయిన కోటేశ్వరరావు నాయకత్వంలో గ్రామాన్ని అభివృద్ది పరుచుకోవాలని ఓటర్లను కోరారు

అనుమతితో ప్రకటన చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అంటే ముఖ్య సరితే వేరే వాళ్ళు ఎవరైనా మేము కాంగ్రెస్ పార్టీ అంటే పార్టీగా పార్టీకి వ్యతిరేక చర్యలు ఉంటాయి ఇక్కడ ఈ గ్రామ శాఖ అధ్యక్షులు మన కోటి గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించుకొని తీసుకురావాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాం అట్నే ఇక్కడ ఇల్లు చూడండి ఇది చాలా పేదోళ్ళ యొక్క ఆ కళలు ఆ కళలు నేర్చి నెరవేర్చింది ఈ రోజున రేవంత్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇంకా ఈ గ్రామంలో చాలా అభివృద్ధి చేసేది ఉంది ఈ గ్రామంలో ఇంకా చాలా ఇళ్ళు వచ్చే ఉన్నాయి ఈ గ్రామం బాగుపడాలన్నా డెవలప్ అవ్వాలన్నా ఈ గ్రామంలో ముందు అన్నీ జరగాలన్నా మూడు సంవత్సరాలు ప్రభుత్వం ఉంది కాబట్టి సరిత అనే ఈ అమ్మాయిని గెలిపించుకుంటే ఈ గ్రామంలో మంచి జరుగుతుంది అభివృద్ధి జరుగుతుంది ఎదటి వాళ్ళకి వృధా అవుతుంది మీరు కూడా ప్రజలకి గమనించాలి మీరు ఈరోజు సరిత కాంగ్రెస్ పార్టీ క్యా అభ్యర్థిగా రోజున ముందుకు వస్తున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిపిస్తే మీకు ఈ రోజున ప్రభుత్వం పరంగా ఏ అభివృద్ధి ఉన్నా మీకు చెందుతుంది ఆపతల వాళ్ళకి ఎవరికైనా ఓటేస్తే అది వృధా అయిపోతుంది ఇక్కడ రైకంపాడు గ్రామ ప్రజలందరూ కూడా దీన్ని గమనంలో పెట్టుకొని సరితని భారీ మెజాయిటీతో గెలిపించి తీసుకురావాలని కోరుతా ఉన్నా